హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చందమామ చేపలు ఇలా సాఫ్ చేస్తున్నాను. ఇవి పులుసు పెట్టడానికి అయితే ఇలా సాఫ్ చేసుకొని మంచిగా కింద రాసి పులుసు పెట్టుకోవాలి. భలే బాగుంటుంది. చిట్టి చిట్టి చేపలు, చిన్న చేపలు.
టూ.
ఇవైతే ఇలా బాగా కడుక్కోవాలి మంచిగా. ఉప్పు పసుపు వేసి బాగా మంచిగా కడుక్కొని నీసు వాసన అంతా వెళ్ళిపోతుంది వీటి. ఇవి చాలా నీసు ఉంటుంది కోసి. చేపలు కడగటం అయిపోయింది, రా పులుసు పెడదు.
వస్తున్నా అత్తమ్మా.
కొబ్బరి తీసి కొబ్బరి కాలు గుచ్చి.
కాలుస్తా అత్తమ్మ.
కొబ్బరి డబ్బాలు.
ఇలా అయితే చందమామ చేపలు అంట ఇవి. మా అమ్మ నేను లేకున్నా బయటికి వెళ్తే నేను ఆమె నాకు చెప్పకుండా తెచ్చేసింది. మార్కెట్ పోయి ఫ్రెష్గా ఉన్నాయి, తెచ్చి క్లీన్ చేసేసింది. చూద్దాం, నేనైతే టేస్ట్ చేయలేంతవరకు అవి ఎట్లుంటాయో చూద్దాం ఇవాళ.
ఏం చేస్తున్నావు నానమ్మ? ఏం చేస్తున్నారు డాడీ నానమ్మలు?
అయితే అవి ఏమంటారు, చందమామ చేపలు తెచ్చింది నానమ్మ మనకు సర్ప్రైజ్ చేయడానికే. మార్కెట్ పోయి అవే కుకింగ్ చేస్తుంది. తింటాను.
హాయ్ చెప్పాడు. హాయ్.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
Hi friends, welcome to my channel family tho nenu.
ఎందుకు నా మీద వస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావో చూపిస్తున్నా.
డాడీ, మనం నానమ్మ ఏం చేస్తుంది?
ఇప్పుడు చేపల కర్రీ చేస్తుంది, పులుసు. చందమామ చేపలు చూపి, చేపలు ఎడున్నాయి?
చిన్న మామ చేపలు.
దానికి క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. మావాడు ఎప్పుడు వంట చేసినా ఇక్కడ టేబుల్ వేసుకొని ఇట్లా ఉంటాడు సాత్విక్.
అక్క ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా?
కొబ్బరి కొడుకు అయితే కాలుస్తున్నా.
కాలు కాలు బాగా కాలు.
చాలు ఇంతవరకు. ఇంతకంటే ఎక్కువ కాలుస్తే నల్లగా అయిపోతుంది. మెంతులు, ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, బోజ్వారాకు ఇవన్నీ కలుపుకొని మసాలాలు మిక్సీ పట్టుకుంటున్నాను. కారం అవుతుంది. ఇలానే మిక్సీ కలిపి పట్టేసేయాలి, లేకుంటే అలానే పట్టాలి.
ఏయ్.
డాడీ ఫోన్ చేస్తున్నా అక్క.
నువ్వు లేని
రావామా, ఒక డౌట్ వచ్చింది. ఆ చేపలకు తోక తీయలేవు, చూపి ఆ తోక చూపి.
ఎందుకురా? చిన్న తోకలు ఉంటాయి వీటికి.
మళ్ళీ తోకలు తింటారు అట్లనే?
తోకలు తినారు. ఇది మీది ఇట్లా తీసుకొని వచ్చేస్తుంది. సన్న ముళ్ళు ఉంటుంది. ముళ్ళుతో ఇక్కడ దాకా తినొచ్చు, పడేయచ్చు. లేకుంటే ముళ్ళు తీసేయాలంటే పైనుంచి ఇట్లా తీసుకుంటే వచ్చేస్తుంది. ఈజీ.
ఇంత చింతపండు చాలా అత్తమ్మ.
వెయ్యి. పడవ.
దళ చింతపండు ఇది చల్లదా?
నార్మల్దే, కలర్ మారిపోయింది అంతే.
మెత్తగా అయితే దంగిపోయింది.
చెప్పు.
వేసి మిక్సీలో
దీని వాసన బాగుంటుంది.
ఇవి మిక్సీ పట్టాలా కాల్చి ఇప్పుడు?
పట్టు మిక్సీ.
కాల్చాలా అంటున్నా నేను వీటిని.
కాల్చి బియ్యం పొట్టుతోటే కాల్స్తుంది.
పొట్టుతోనే కాల్చాలి.
పొట్టుతో 4 ఉల్లిగడ్డలు కాల్చి ఈ మిక్సీలో వేసి మిక్సీ.
ఉల్లిగడ్డ అయితే పొట్టు మీద కాల్చుకోవాలి ఇట్లా, పొట్టు తీసి అయితే కాల్చొద్దు. ఏం చేస్తున్నావురా
నువ్వు బావా ఊరికే మాట్లాడాలి.
దంచుకుంటున్నా.
నువ్వా?
ఇక ఏం దంచుతున్నా? ఇది మసాలా.
అమ్మ నువ్వే దంచినావు ఇదంతా నువ్వు?
మేమైతే దంచుతున్నాం మనం.
నానమ్మ నాకు నేను అన్ని వేసి ఒకటి దాల్చిన చెక్క. అన్ని అన్ని అన్ని. కారం కారం తింటే చాలా బాగుంటుంది.
సాత్వి, అరే తీరా. నేను ఆయిల్ అయిపోయింది. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి.
చాలు చాలు.
సరిపోతుందా ఎంత?
మమ్మీ, ఆయిల్ మూత.
పెట్టేసేది ఇంకా.
ఏంది మమ్మీ?
ఉల్లిగడ్డ పేస్ట్ అయితే బాగా మెత్తగా పట్టేసారు మిక్సీలో.
నానమ్మ, ఇదేంది?
ఏమంటారు వీటిని?
బోల్బరాకు.
కన్నయ్య.
అది బగారాకు.
కన్నయ్య. ఇగో ఇదైతే
ఎయ్.
బగారాకులు అయితే రెండు వేసుకోవాలి.
లవంగా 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 అను.
దాల్చిన చెక్క, ఇలాచి, గరం మసాలా మొత్తం వేసుకోవాలి.
అయిపోయింది.
ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదంతా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి బాగా. పసుపు అయితే వేస్తున్నాం కొంచెం, దానికి సరిపడా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ తీసుకోవాలి.
చింతపండు పులుసు. చేపల చారులు అన్నిట్లో ఎందుకు పోస్తారు చింతపండు?
టేస్ట్ వస్తుంది.
టేస్టేనా ఏమన్నా రోలా?
చింతపండు అయితే బాగా రసం పిండుకుంటున్నాం. 2 చెంచాల కారం వేస్తాం.
మనం దంచి పెట్టుకున్న మసాలా అయితే వేసేస్తున్నా దాంట్లో. మసాలా అయితే వేసేసిన. చింతపండు పులుసు పోస్తున్నా.
నేర్చుకో ఎట్లా చేయాలి వంట.
నేర్చుకుంటా.
కుత్త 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 అంటారు.
చేపలకు సరిపడంత వాటర్ పోస్తుంది. ఇందాక మూత పెట్టుకోవాలి ఇట్లా. ఉప్పు ఉందని కొద్దిగానే వేస్తున్నాను.
ఆల్రెడీ మేము కొట్టించిన కారం కాబట్టి అందులో కారం ఉంది, అందుకే సారీ ఉప్పు ఉన్నది, ఉప్పు ఉంది కాబట్టి మేము కొంచెమే ఉప్పు వేసుకుంటున్నాము.
ఉప్పు ఉంది.
బా వాసనకైతే గుమగుమ అంటుంది వాసన. కుతకుతలాడుతున్న చేపల పులుసు, చందమామ చేపలు. ఫిష్ అయితే వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
గరం మసాలా వేస్తున్నా కొద్దిగా. ధనియాల పొడి. కలిపితే అన్నీ చితికిపోతాయి, కలపకుండా. కొత్తిమీర వేసుకుందాం పైకి.
కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీదకి దింపేసుకుంటున్నాం.
చందమామ చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చేద్దాం. టేస్ట్ అయితే జబర్దస్త్ ఉంది, మంచిగా ఉంది. చేపల ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. మసాలాలు అయితే లిమిటెడే చేసినాము, ఎక్కువ మసాలాలు కాకుండా. చేప ముక్క ముళ్ళు తీసేయాలా? ఎట్లా తినాలి ఇవి?
తినొచ్చు, ముళ్ళు కూడా తినొచ్చు, తీయొచ్చు.
డాడీ, డాడీ, ముక్క. బాగుంది.
మెత్తగా ఉడికిపోయింది ముళ్ళు కూడా. చాలా బాగుంది.
చాలా బాగుంది.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మాలాగా ట్రై చేయండి వండుకోనికే. చాలా బాగుంది, మంచిగా ఘాటు ఘాటుగా ఉంది. తక్కువ మసాలాలు వేసినా కానీ. ఇవాళ రేపు మసాలాలు ఎక్కువ తింటలేరు కాబట్టి మేము లిమిటెడ్ మసాలాల ఎట్లా చేసుకోవాలనేసి మంచిగా చేసి చూపించింది మా అమ్మ. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Family tho nenu. బాయ్.
బాయ్.